ఒకటవ కీర్తన ఫస్ట్ మూడు వచనాలు. దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గం నిలవక, అపహాసకులు కూర్చున్న చోట కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రము నందు ఆనందించుచు దివారాత్రములు దాన్ని ధ్యానించువాడు ధన్యుడు. అతడు నీటి కాలువన ఏరున నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును. అతడు చేయనిదంతయు సఫలమగును. ఒక మొక్క కాలువ పక్కన నాటబడింది. ఒక మొక్కకి సాధారణంగా ఏం కావాలి? మంచి సూర్యకాంతి కావాలి, మంచి భూమి కావాలి, మంచి నీరు కావాలి. అలా నాటబడింది కాబట్టే ఏరు కాలువ పక్కన దానికి అన్నీ సమృద్ధిగా లభిస్తున్నాయి. అప్పుడు ఆ మొక్క ఎదిగి మంచి చెట్టు అయ్యి ఆకు వాడక తన కాలమందు ఫలం ఇచ్చు చెట్టు వలె నుండును. అలానే ఒక మనిషి జీవితంలో ఇలాంటి సమృద్ధి, ఆత్మీయంగా ఎన్ని సమృద్ధిగా కావాలంటే ఎప్పుడు బైబిల్ చదవాలి. యెహోవా ధర్మశాస్త్రం నందు ఆనందించుచు దీవారాత్రములు దాన్ని ధ్యానించువాడు ధన్యుడు. మనం రోజు బైబిల్ చదువుతుంటే మన ఆలోచనలు చెడు ఆలోచనలు లేకుండా మంచి ఆలోచనలు ఎలా ఆలోచించాలి, పాపం పాపం నుంచి మనం ఒకవేళ పాప మార్గంలో వెళ్తుంటే ఎలా బయటపడాలి, అలానే అనవసరమైన ముసలమ్మ ముచ్చట్లు, అనవసరమైన ఎదుటివారి గురించి అనవసరంగా మాట్లాడటం, ఇవన్నీ ఇవన్నీ కూడా మనం బైబిల్ చదువుతున్నప్పుడు మనం ఆత్మీయంగా ఎదుగుతాం అన్నమాట. అందుకోసమే ప్రతిరోజు మనం బైబిల్ చదవాలి. మనం బైబిల్ చదివితే మన జీవితం ఎలా ఉంటుందంటే, అతడు చెయ్యనిదంతయు సఫలమగును. నీ జీవితంలో నువ్వు ఏది చెయ్యాలనుకున్నా, మంచి ఉద్యోగమే కానీ, మంచి వ్యాపారమే కానీ, ఒక రైతు అయితే మంచి వ్యవసాయమే కానీ, అంటే నీవు ఏది చేసినా కూడా అది నీకు సఫలమవుతుంది. అది ఎప్పుడు జరుగుతుందంటే, ఎప్పుడు నువ్వు ప్రతిరోజు బైబిల్ చదివి నీ ఆత్మీయంగా నువ్వు ఎప్పుడు బలపడతావో, నువ్వు భౌతికంగా కూడా దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. అలానే నాలుగో వచనంలో, దుష్టులు అలాగను నుండక గాలి చెదరగొట్టు వల్ చెదరగొట్టు పొట్టు వలె నుందురు. అలా చేయ అలా చదవకుండా అలా పాటించకపోతే మన జీవితం అనేది గాలికి ఎగిరిపోయే పొట్టు వలె ఉంటుంది. అలా మన జీవితం ఉండకూడదంటే మనం రోజు బైబిల్ చదివి ఆత్మీయంగా మనం బలపడితే దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. మనం చేసే ప్రతి పనిని కూడా సఫలం చేస్తాడు. చిన్న ప్రార్థన. దేవా, ఈ వాక్యం ఉన్న ప్రతి బిడ్డని దీవించి దేవుడా, వాళ్ళ జీవితంలో కూడా ఆ ఏరున ఏరున నాటబడిన మొక్క వలె తమ జీవితాల్లో కూడా ఎప్పుడు సఫలం ఉండేటట్టు ప్రతి ఒక్కళ్ళ జీవితాలను నువ్వు బాగు చేస్తావని, వాళ్ళ జీవితాలు కూడా ప్రతిరోజు బైబిల్ చదివి తమ జీవితాలను బాగు చేసుకుంటారని, వాక్యం ద్వారా వాళ్ళు దీవించబడతారని యేసు నామములో అతీతంగా బతిమలాడి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.